ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే మనకి ఏం అవసరం అంటే సత్క్రియలు అవసరం అంట. హల్లెలూయా. ఏం అవసరం అండి? సత్క్రియలు. సత్క్రియలు అంటే సత్యముతో కూడిన క్రియలు. తీతు పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. తీతు పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. మన వారును నిష్ఫలులను కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. ఏం అవసరం అని చెప్తున్నాడండి ఇక్కడ? సత్క్రియలు అవసరము. హల్లెలూయా. మన వారు నిష్ఫలులు కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలు శ్రద్ధగా నేర్చు నేర్చుకోమంటున్నాడు దేవుడు. సత్క్రియలు మనకి కావాలి. క్రీస్తును కలిగి రక్షణ పొందిన మనకి మన క్రియలు మనల్నే ఒక సువార్తగా చేస్తారు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఐదో సువార్త కూడా ఉంది. మీకు తెలుసా? ఐదో సువార్త తెలిసిన వాళ్ళు చెప్పండి. బైబిల్ గ్రంథంలో నాలుగు సువార్తలు ఉన్నాయి కదా, ఐదో సువార్త కూడా ఉంది. తెలుసా మీకు ఐదో సువార్త? నీవు నేనే ఐదో సువార్త. హల్లెలూయా. ఎవరు మండి ఐదో సువార్త? మనమే. ఒక సువార్తగా దేవుని సన్నిధిలోకి మనం దేవుణ్ణి మోసుకొని వెళ్ళాలి. కానీ సువార్తగా నువ్వు మార్చబడాలి అని అంటే నీకు సత్క్రియలు అవసరము. నిష్ఫలులు కాకుండా నిమిత్తము మనవారు, పౌలు రాస్తున్నాడు. ఎవరు మనవారంటే మనమే, మనకే రాస్తున్నాడు, మనమే ఆయన వారము. మనము నిష్ఫలులం కాకుండా ఉండాలంటే అవసరమును బట్టి. మనం అవసరం అనగానే ప్రతి క్షణం దేవుని సన్నిధిలో డబ్బు అవసరమే మనకు అవసరం అవుతుంది, లేకపోతే ఉద్యోగం అవసరమే అడుగుతాం. కానీ నాలో సత్క్రియలు ఉన్నాయా ప్రభువా, నాకు సత్క్రియలు అవసరం, నేను నిన్ను సువార్తగా నేను ఈ లోకానికి పరిచయం చేయాలి అని అంటే, నేను ఒక సువార్తగా మార్చబడాలి అని అంటే, నా విశ్వాసంలో నేను ఎదుగుతున్నాను అని అంటే ఓర్పు ఎంత అవసరమో సత్క్రియలు అంత అవసరము. యాకోబు పత్రికలో సెలవిస్తున్నాడు కదా, క్రియలు లేని విశ్వాసము మృతము. క్రియలు కావాలి. ఎలా క్రియలు అంటే మనమే ఒక సువార్తగా వాళ్ళకి కనబడాలి. నువ్వు ఒక సత్క్రియలుగా కనబడాలి అని అంటే మొదటగా ఓర్పు అయితే రెండోది సత్క్రియలు. సత్క్రియలు చేయటం వలన సృష్టించబడ్డామంట మనం. సత్క్రియ దేనికి సృష్టించబడ్డామంటే మనం సత్క్రియలు చేయడానికి సృష్టించబడ్డాం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదో వచనము. రెండో అధ్యాయము. మరియు
వాటి యందు మనము నడుచుకొనవలెనని
వాటి యందు మనము నడుచుకొనవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేతి పని అయి
హలేలుయా, హలేలుయా. మనము దేనికి సృష్టించబడ్డామండి? సత్క్రియలు చేయుటకై మనము సృష్టించబడి ఉన్నాము. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని. మరియు వాటి ఎందంటే మనకి ముందు వచనాల్లో విశ్వాసం గురించి వాటి గురించి మనకి వివరించబడింది. వాటిలో మనం బలపరచబడాలి అని అంటే మనం ఏం చేయాలంటే ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై, సత్క్రియలు చేయడానికి మనం ఏం ఏమన్నాము? సృష్టి సిద్ధపరచ క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై సత్క్రియలు చేయడానికి ఎవరి యందు మనం సిద్ధపరచబడ్డామంట? క్రీస్తు యేసునందు. ధర్మశాస్త్రము ఏది చేయజాలకపోయెనో క్రీస్తు అది చేసెను. ఒకప్పుడు ధర్మశాస్త్రము మనల్ని పాపం కంటికి కన్ను పంటికి పన్ను చెప్పింది. అంటే నేను ఒక దెబ్బ కొడితే నువ్వు ఇంకొకటి కొట్టు చెల్లి అయిపోయింది. నీ దగ్గర నేను ఏదన్నా ఒకటి దొంగిలిస్తే దానికి నువ్వు మరలా అతని దగ్గర రెండంతలుగా తీసుకో దొంగ అనేసి చెప్పబడింది. కానీ ఇక్కడ క్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత ఒక చెంప కొడితే ఇంకొక చెంప కొట్టమన్నారు. అదేంటి? క్రియ. అంటే క్రీస్తుని ఒక సువార్తగా మనం సత్క్రియల ద్వారా వారికి ఎలా తెలియపరుస్తున్నాము? మనం ఎందుకు క్రీస్తు యేసునందు మనం సృష్టించబడ్డామంట. ఇక్కడ ఉన్న వారమందరం క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమే కదా. క్రీస్తు యేసునందు రక్షింపబడిన వారము. సృష్టించబడిన వారము అని అంటే క్రీస్తు యేసునందు రక్షించబడిన మీకు సత్క్రియలు అవసరము. సత్క్రియలు అంట ఒక ధనముతో పోల్చి ఉన్నాడు. హల్లెలూయా. సత్క్రియలు ఉంటే ఒక ధనముతో మనం అనుకుంటాం కదా, అబ్బా అది మా డబ్బు ఉంటే మేము కూడా ఉంటామండి, మాకు ఆస్తులు ఉంటే మేము కూడా ఉంటామండి, ఈ సమస్యల్లో మేము ఎలా క్రియలు చూపించగలము, ఎలా బ్రతకగలము, ఎలా చేయగలము అని మనం అనుకుంటాము. కానీ ఆ ఓర్పు ఎప్పుడైతే వస్తుందో ఈ సత్క్రియల్లో కూడా నువ్వు నడిపించబడతావు. ఈ సత్క్రియ మనకి ఒక ధనముతో సమానం అని చెప్పి ఒకటో తిమోతి ఆరు పంతొమ్మిదిలో సెలవిస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. ఒకటో తిమోతి ఆరు పంతొమ్మిది, వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు
తమ కొరకు వేసుకొనుచు క్రియలు చేయువారు, సత్క్రియలు వారు ధనము గలవారు, ఔదార్యము గలవారు, తమ ధనమును ఇతరులకు పాలించువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించెను.
ఉమ్, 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 ఆ. హల్లెలూయా. ఏంటంటే ఏం సెలవిస్తున్నాడు? సత్క్రియలు అను ధనము గలవారును. ధనము మనం ఇప్పుడు అవసరం తీర్చును అని దేవుడు సెలవిస్తే మనము దాని వైపే మనం చూస్తాం కదండి. ప్రభా అవసరం, ప్రతి అవసరము తీరుస్తానన్నావు కదా ప్రభా, నాకు ఈ అవసరం తీర్చుకోమంటాం. కానీ ఆ ధనము కాదు, సత్క్రియ అనే ధనమును నువ్వు దేవుని సన్నిధిలో అడగాలి. హల్లెలూయా. నీ క్రియలు చూసే కొరింథీ పత్రికలో ఒక మాట సెలవిస్తున్నాడు కదా, రక్షింపబడని ఒక భర్త ఉంటే నీ క్రియలను బట్టి అతను మార్చబడతాడట. వాక్యము లేకుండానే. ఏంటండి? వాక్యము లేకుండానే నీ క్రియలను బట్టి మార్చబడతాడంట. అంటే నీ క్రియలు చూసేవారికి ఎలా కనబడాలంటే మరొక క్రీస్తు నీలో కనబడాలి. హల్లెలూయా. సత్క్రియల్ని మనం అనుకుంటాము, ఏం చేస్తాంలేండి, కొన్ని కొంతమంది మనం ఏమనుకుంటామంటే యవనంలో ఉన్న బిడ్డలు అనుకుంటారు, ఈ వయసులో కాకపోతే ఏ వయసులో అనుభవిస్తాం. కొన్ని యవన బిడ్డలు అనుకుంటే అనుకున్నారండి. తల్లిదండ్రులు కూడా చాలామంది ఏం చేస్తారంటే తమ పిల్లల్ని పోన్లేండి, ఈ వయసులో కాకపోతే వాళ్ళు ఎప్పుడు అనుభవిస్తారు, పోన్లే ఒక సినిమాకే కదా పంపిద్దాంలే, ఏదో ఫ్రెండ్తో సరదాగా ఎక్కడికో వెళ్తా అంటున్నాడు కదా అని పాపపు క్రియలు చేయడానికి. సరదాగా అంటే వాళ్ళు వెళ్ళిన సరదాలు వేరు, పాపపు క్రియలు చేయడానికి వెళ్ళే వారితో నేను చెప్తున్నాను. మనము ఆపే తల్లిదండ్రులు కూడా ఈరోజు లేరు. ఇంకొంతమంది ఎలా ఉన్నారంటే, మా వయసులో ఉన్నప్పుడు మేము అనుభవించలేదు కదా, మా పిల్లలన్నా అనుభవించనివ్వండి. ఇవి సత్క్రియలా? నిజ రక్షకుడైన క్రీస్తును కలిగిన నీవు రక్షించబడి పాపంలో నుంచి విడిపింపబడి క్రీస్తుని నీ సొంత రక్షకునిగా అంగీకరించిన తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని వస్తారులేండి, సమయం ఉంది వాళ్ళు వస్తారులేండి అని. ఇక్కడ సత్క్రియ ఎక్కడ కనిపిస్తుంది? నీ క్రియ క్రీస్తు ప్రేమను చూపించాలి. చాలా మంది యేసు ప్రభుని నమ్ముకుంటే ఏవో గొప్ప కార్యాలు జరిగిపోతాయి అనుకుంటున్నారు, కానీ అసలు క్రీస్తుని ఎందుకు నమ్ముకున్నాం మనము అంటే పరలోకం కోసం నమ్ముకున్నాం, అవునా కదా? నువ్వు పరలోకం వెళ్ళాలి అని అంటే ముందు ఈ క్రియలు కూడా నీలో ఉండాలి. నేను రమ్మేసుకున్నాను, బాప్తిసం తీసేసుకున్నాను కాబట్టి ఏమైనా పర్వాలేదు, నేను పరలోకం వెళ్ళిపోతాను అనుకుంటే నీ క్రియలు సరైనవి లేనప్పుడు జీవగ్రంథంలో నీ పేరును అవసరమైతే దేవుడు అంట తుడిచి పెడతాడంట. ఎవరో అనుకుంటున్నారు చాలామంది, జీవగ్రంథంలో ఒకసారి మన పేరు లిఖించబడిన తర్వాత మనం ఏం చేసినా పర్వాలేదు, దేవుడు మన పేరు తుడిచిపెట్టాడు అని అనుకుంటున్నారేమో. కాదు, నీవు క్రీస్తుని కలిగి నిలబడినప్పుడు ఆయన రక్తంలో కడగబడి నీ పాపముల చేతను విడిపింపబడి రక్షించబడిన తరువాత, జీవగ్రంథంలో నీ పేరు రాయబడిన తరువాత నీ క్రియలు సరైనవిగా లేకపోతే జీవగ్రంథంలోంచి నీ పేరు కూడా దేవుడు తుడిచిపెడతాడు. హల్లెలూయా. సత్క్రియలు కోరుకుంటున్నాడు దేవుడు. ఒక విశ్వాస ఆత్మీయంగా ఎదగాలంటే ఏం అవసరం అండి? సత్క్రియలు అవసరం, ఓర్పు అవసరము, సత్క్రియలు అవసరము. ఆ సత్క్రియల్ని దేవుడు ఎలా ఒక ధనముతో పోల్చాడు. సత్క్రియలు చేయడానికే మీరు సృష్టించబడ్డారు, సత్క్రియలు చేయడానికి మీరు రక్షించబడ్డారు. దోర్కా అనే భక్తురాలను మనం చూసినప్పుడు తను మరణించినప్పుడు మరి అక్కడ పేతురు గారు వచ్చారు. పేతురు గారు వచ్చినప్పుడు అక్కడ ప్రజలంట ఎన్నెన్ని మంచి కార్యాలు సత్క్రియలు చేసి చనిపోయింది ఈమె అనుకుంటున్నారంట. చదువుదామా? అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనము.
మరియు యొప్పేలో తబితా శిష్యురాలు ఉండెను.
మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలుండెను, ఆమెకి భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆ దినముల యందు ఆమె
చాలండి. ఇక్కడ ఏం చేసిందంటే ఆమె సత్క్రియలు చేసింది, సత్క్రియలను ధర్మకార్యములను చేసింది. హల్లెలూయా. ఎలా చేసిందంట? బహుగా చేసిందంట. చనిపోయింది ఆవిడ. ఆ దినాల్లో ఏదో జబ్బు చేసింది. ఇదేంటి? సత్క్రియలు చేసింది, ధర్మకార్యాలు చేసింది, మంచి పనులు చేసింది కదా, ఆమెకు జబ్బు రావడం ఏంటి?
మంచి పనులు చేసిన వాళ్ళకి మంచిగానే ఉండాలి కదా. ఆమె ఓర్పును దేవుడు పరీక్షించాడు. హల్లెలూయా. ఆమె సహనాన్ని దేవుడు పరీక్షించి ఉంటాడేమో. ఆమె మరణించినప్పుడు పేతురు వచ్చినప్పుడు అక్కడ ఉన్న స్త్రీలు చెప్తున్నారంట, ఎన్నెన్ని మంచి పనులు చేసింది కదా. మనం బ్రతుకున్నప్పుడు మన గురించి చెప్పుకున్నట్టు కంటే మనం చనిపోయిన తర్వాత మన గురించి చెప్పుకోవాలంట. కానీ చాలా మందికి తెలియదు, ఏ చచ్చిపోయిన వాళ్ళ మీద నిందలు ఏం వేస్తాంలే అని, ఎంత బాగా బతికిందో అని అంటారు. నిజానికి ఆమె చాలా పాపిష్టిగానే బతికుండొచ్చు, అతనవని ఆమె అవని. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఆమె అని రాసిన చోట ఇది ఆడవాళ్లకు మాత్రమే, అతడు అని రాసిన చోట ఇది పురుషులకు మాత్రమే అని కాదు. బైబిల్ స్త్రీ పురుషుడు అందరికీ వర్తిస్తుంది. హల్లెలూయా. ఒక మాట ఆమె అని రాయబడినా అతడు చదివినప్పుడు అది అతనికి వర్తిస్తుంది, అతడు అని రాయబడిన చోట ఆమె అని కూడా వర్తిస్తుంది. అంటే వాక్యము వాడి అయినా రెండంచుల ఖడ్గము, అది నీతో మాట్లాడతాడు దేవుడు. హల్లెలూయా. ఆ చదివేటప్పుడు ఇక్కడ ఆమె అని రాయబడి ఉంది కాబట్టి ఇది నా కోసం కాదు, ఇది స్త్రీల కోసం అయి ఉంటుంది, లేకపోతే మా ఆవిడ కోసం అయి ఉంటుంది, లేకపోతే మా అమ్మ కోసం అయి ఉంటుంది, లేకపోతే మా చెల్లి కోసం అయి ఉంటుంది అని కాదు. అతడు అనినా ఆమె అనినా అది నా కోసము. దేవుడు నాతో మాట్లాడాలి అని వచ్చి ఉంటాం కదా మనం. అలా వచ్చిన మనం దేవుడు మాట్లాడుతున్నప్పుడు నా కోసమే మాట్లాడుతున్నారు అనుకుంటున్నామా? వచ్చేటప్పుడు ఏమనుకొని వచ్చాము? నాతో వాక్యం ద్వారా మాట్లాడు ప్రభు అని. నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే భరించలేకపోతున్నాము. క్రియలు కావాలరా నీకు అని అంటే, నేను బాగానే ఉన్నాను కదా, ఇంకా నాలో క్రియలు ఏంటి అనుకొని నా కోసమే చెప్తున్నారు అనుకునే స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. మరి నువ్వు ఏం ప్రార్థిస్తున్న ప్రార్థన ఆలకించి దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్నాడు హల్లెలూయా అనుకుంటున్నావా? నా కోసమే చెప్తున్నారు, ఎవరో కనబడరు, నేనే కనబడతాను ఈ పాస్టర్కి పాస్టర్ అమ్మకి. ఏమనుకుంటున్నావండి? ఈ పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ గారికి నేనే కనబడతాను, నా గురించే చెప్తారు, నా గురించే చెప్తారు అనుకొని గుమ్మడికాయలు దొంగ ఎవరంటే వీళ్ళే తొడిమేసుకుంటా ఉంటారు. కానీ నీ కోసం కదా, అందరి కోసం చెప్తున్న వాక్యము. హల్లెలూయా. సత్క్రియలు మనకు అవసరము. క్రియలు లేకపోతే నీ విశ్వాసము మృతముతో సమానం అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నువ్వు బ్రతికి ఉన్న కూడా చనిపోయిన వారితో సమానముగా ఉన్నావు. క్రీస్తు కొరకు నిలబడాలి అని అంటే, ఆత్మీయంగా ఎదగాలంటే నీకు ఏం అవసరం అని దేవుడు చెప్తున్నాడండి? సత్క్రియలు అవసరము. నువ్వు ఎప్పుడైతే సత్క్రియలు కలిగి జీవిస్తావో, నువ్వు ఒక సువార్తగా మార్చబడతావో, నిన్ను చూసిన వారు అబ్బా క్రీస్తుని కలగక ముందున్న వ్యక్తి ఎలా ఉన్న వ్యక్తి క్రీస్తుని కలిగిన తర్వాత ఏ విధంగా ఉంది. చాలా మంది క్రీస్తుని ఎంత క్రైస్తవుల వల్ల అవమానకరంగా మార్చబడుతుంది కదా. వాక్యాన్ని తమకి అనుకూలముగా మార్చేసుకుంటున్నారు వచనాన్ని. ఎలా అంటే ఇంకా అది వాళ్ళు ఇది నాకు కాదు, మేలుకరమైంది వచ్చినప్పుడేమో ఇది నాకు, కొంచెం వ్యతిరేకకరమైంది వచ్చినప్పుడు పక్క వారికి అన్నట్టుగా విశ్వాసులు బిహేవియర్ చేస్తున్నారు. వాక్యం మనది, రెండు వైపులా కూడా మనల్ని కోస్తా ఉంటుంది వాక్యము. వాక్యం దేవా నాతో మాట్లాడని వచ్చినప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు ఆహా, ఇంకా నాలో ఏదన్నా లోపం ఉండి ఉంటుందేమో, అది సరి చేసుకోమని దేవుడు మాట్లాడుతున్నారని. ఎక్కడ వేసిన గొంగళిలాగా ఎప్పుడు ఒకే చోట మనము ఉండకూడదు. నీ క్రియలు నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాయి. అవే నీ క్రియలు సత్క్రియలు లేకపోతే నిన్ను పతనానికి కూడా తీసుకువెళ్తాయి. దేవుడి ప్రేమలో లోపం లేదండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. దేవుడు అందరినీ ఒకే ప్రేమతో ప్రేమిస్తున్నాడు. కానీ మన క్రియలను బట్టే మనము అనుభవిస్తూ ఉంటాము. నూతనంగా క్రీస్తును కలిగినప్పుడు ఉన్న ఆసక్తి రాను రానుగా ఉండదు. ఎందుకంటే అలవాటు పడిపోతున్నాము. నీ క్రియ అప్పుడేమో అమ్మో అబద్ధం ఆడకూడదంట, అమ్మో దొంగతనం చేయకూడదంట, అమ్మో నరహత్య చేయకూడదు. నరహత్య అంటే మనుషుల్ని చంపడం కదండి, మాటలతో కూడా మనుషుల్ని చంపేసేవారు ఉంటారు. కత్తి తీసుకెళ్ళి నువ్వు పొడవక్కర్లా, కత్తి లాంటి మాటలతో నువ్వు ఆ మనిషితో మాట్లాడేవనుకో చనిపోయినట్టే, చంపినట్టే, నరహత్యతో సమానమే కదా. అప్పుడు ఉన్న భయము భక్తిలో మనం ఎదిగే కొద్దీ, విశ్వాసంలో ఎదిగే కొద్దీ, పదింటికి ప్రార్థనమ్మ అంటే అప్పుడు తొమ్మిదింటికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు పదకొండింటికి వస్తున్నారు. సాకులు చెప్తున్నారు, సమయం లేదండి, పనుందండి, అదండి ఇదండి. ఏమవుతున్నాయి నీ క్రియలు? అవే క్రియలు అంటే ఎలా చూపిస్తాము నువ్వు అంటే దేవుని కొరకు నువ్వు నిలబడమే దేవుని క్రియ. ఎటువంటి పరిస్థితిలోనైనా కదర్చబడని స్థితిలో నీవు ఉండాలి. పాస్టర్ గారు మనకు చాలాసార్లు చెప్తారు కదా, షాపుల దగ్గర అందరూ చాలా అడుగుతూ ఉంటారు, ఏంటంటే మీకు ఈ శ్రమలని. మాకంటే కూడా మమ్మల్ని చూసిన వారు బాధపడతారు, ఏంటి వీళ్ళకి ఈ శ్రమలు, ఏంటి వీళ్ళకి ఈ బాధలు అనేసి కదా. కానీ మనం దేవునిలో తొలగకుండా, ఇది దేవుని ప్రేమ అండి, ఆయన ఏదో చేస్తాడని కాదు, పరలోకంలో నాకు స్థానము ఇస్తాడు. ఇరుకు మార్గము మనది. క్రీస్తు మార్గం ఏంటండి? ఇరుకు మార్గము. ఇరుగ్గానే వెళ్ళాలి. కానీ ఇరుకు ఎవ్వరు ఇష్టపడరు, విశాలతనే ఇష్టపడతారు. విశాలతలో నుంచి వెళుతాం. విశాలత ఈ లోకము. ఈ లోకంలో విశాలత ఎలా అందంగా కనిపిస్తుందంటే చాలా ఆ ఆ క్షణంలో మనకి చాలా సంతోషంగాను ఆనందంగాను ఎంతో మంచిగా మనకు కనిపిస్తుంది. కానీ ఆ ఆనందంలోంచి నువ్వు వెళుతూ ఉండగా నీ క్రియలు సరైన, విశాలత కోరుకున్న వాళ్ళ క్రియలు సరైనవి సత్క్రియలు కాదనమాట. వాళ్ళు వెళుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇరుకు మార్గం వస్తుంది. అప్పుడు నువ్వు వెళ్ళాలంటే వెళ్ళలేవు. అదే నువ్వు ఇరుకు మార్గం గుండా వెళుతూ ఉంటే పరలోకం అనే విశాల మార్గంలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడు. మేము ఇరుకునందుండి మొరపెడితే నువ్వు విశాల స్థలమందుండి జవాబిచ్చువాడవు. హల్లెలూయా. మన క్రైస్తవులము ఇరుకు మార్గము కలిగిన వారు. అంటే మనకి దేవుని సన్నిధి జ్ఞానం నేర్పిస్తుంది, ఓర్పు నేర్పిస్తుంది, సత్క్రియలు నేర్పిస్తుంది. నీవు విశ్వాసిగా దేవునిలో ఎదగాలి, ఆశీర్వదించబడాలి అని అంటే నీకు సత్క్రియలు అవసరము. నీ క్రియలు సరిచేసేంతవరకు నువ్వు కొట్టబడతావు. నేను పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండాలన్న నీలో ఆ పరిపూర్ణత వచ్చేంత వరకు కూడా దేవుడు నిన్ను నలగొడుతూనే ఉంటాడు. నేనే పాపం చేయలేదండి అని అనుకోవడానికి ఎవ్వరూ లేరండి. అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. నిందలు మాత్రం దేవుని మీద వేయుచున్నారు.